ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం మూడు వందల పదిహేడవ రోజుకు వచ్చేసాము. భీష్మ పర్వంలో ఉన్నాము. ఈరోజు శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుడిని ఆశ్వాసించుట మరియు క్రౌంచ వ్యూహము రచించుట గురించి తెలుసుకుందాము. నిన్న మనము ఉత్తరుడు శ్వేతుడు మరణించడం గురించి తెలుసుకున్నాం కదా. హరే కృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. ధృతరాష్ట్రుడు సంజయుడిని, సంజయ, సేనాపతి శ్వేతుడు యుద్ధంలో శత్రువుల చేతిలో చనిపోయాక మహాధనుర్ధరులైన పాంచాల వీరులు పాండవులతో కలిసి ఏం చేశారు అని అడిగాడు. అప్పుడు సంజయుడు చెప్పసాగాడు, మహారాజా, ధైర్యంగా వినండి. ఆ భయంకరమైన రోజు పూర్వాహణంలో చాలా భాగం గడిచిపోయాక ఇంచుమించు మధ్యాహ్న సమయంలో మీ సైన్యానికి శత్రు సైన్యానికి నడుమ తిరిగి యుద్ధం జరిగింది. విరాటుని సేనాపతి శ్వేతుడు మరణించడము, కృతవర్మతో కలిసి శల్యుడు యుద్ధానికి సిద్ధం కావడము చూసి ఆహుతులతో ప్రజ్వరిల్లే అగ్నిలాగా రాజకుమారుడు శంఖుడు కోపంతో మండిపడ్డాడు. ఆ బలిష్ఠుడైన వీరుడు తన పెద్ద వింటిని ఎక్కుపెట్టి శల్యుడిని చంపడానికి అతనిపై దాడి చేశాడు. అప్పుడు అనేక రథాలు నలువైపులా శంఖుడికి రక్షణగా ఉన్నాయి. అతడు బాణవర్షం కురిపిస్తూ శల్యుడి రథం దగ్గరకు చేరుకున్నాడు. మృత్యువు నోటిలో పడిన శల్యుడిని రక్షించడానికి మీ సేనలోని ఏడుగురు మహారథులు బృహద్బలుడు, జయత్సేనుడు, రుక్మరథుడు, విందుడు, అనువిందుడు, సుదక్షిణుడు, జయద్రథుడు అతనికి నాలుగు వైపులా నిలిచి శంకునిపై బాణవర్షం కురిపించసాగారు. ఆ ఏడుగురు ఒక్కసారిగా కొట్టడం చూసి ఆగ్రహించిన సేనాపతి శంకుడు భల్లమనే పేరు గల ఏడు వాణి బాణాలతో ఏడుగురి విండ్లను విరిచి సింహనాదం చేశాడు. అప్పుడు భీష్ముడు మేఘంలా ఉరుముతూ గొప్ప ధనస్సును చేతబూని శంకుడి మీదకు వచ్చాడు. అతడు రావడం చూసి పాండవ సైన్యం బెంబేలెత్తిపోయింది. ఇంతలోనే భీష్ముడి భార్య నుండి శంకుడిని రక్షించడానికి అర్జునుడు అతనికి ముందుగా వచ్చి నిలబడ్డాడు. ఆపై భీష్మునితో అతనికి యుద్ధం ఆరంభమయ్యింది. ఇటు శల్యుడి చేతిలో గద పట్టుకొని రథం నుండి దిగి శంఖుడి నాలుగు గుర్రాలను చంపివేశాడు. గుర్రాలు చనిపోగానే శంఖుడు కూడా కత్తి చేతపూని వెంటనే రథం నుండి దూకి అర్జునుడి రథం ఎక్కాడు.
అక్కడకు చేరడంతోనే అతనికి కొంచెం వీలు చిక్కింది. భీష్ముడు పాంచాల, మత్స్య, కేకేయ, ప్రభద్రక దేశాలకు చెందిన యోధులను బాణాలతో కొట్టి కొట్టి చంపసాగాడు. అతడు అర్జునుడిని ఎదిరించడం మాని పాంచాలరాజు ద్రుపదునిపై దాడి చేశాడు. భీష్ముడి బాణాలకు అతని సైన్యం దగ్ధమైపోతున్నట్లుగా అనిపించింది. అతడు పాండవ పక్ష మహారథులను రెచ్చగొట్టి మరీ చంపసాగాడు. సమస్త సైన్యం కలవరపడిపోతోంది. ఇలా అని యుధిష్ఠిరుడు శోకంతో తెలివి మాలిన వాడిలాగా చాలాసేపు కళ్ళు మూసుకొని మనస్సులోనే మదన పడుతూ ఉండిపోయాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అతడు శోకగ్రస్తుడై ఉన్నాడని గ్రహించి పాండవులందరికీ ఉత్సాహం కలిగిస్తూ, భారత, నీవు ఈ విధంగా శోకించకూడదు. చూడు, నీ తమ్ములు ఎంతో పరాక్రమవంతులు, విశ్వవిఖ్యాతులైన ధనుర్ధరులు. ఆ యశస్వి సాత్యకి నీకు ఇష్టం కలుగజేయడానికే ఉన్నాము. ఈ విరాటుడు, ద్రుపదుడు, దృష్టద్యుమ్నుడు, ఇంకా ఎందరో మహాబలవంతులైన రాజులు నీ కృప కోసం పాకులాడే భక్తులు. మహావీరుడు దృష్టద్యుమ్నుడు అయితే ఎప్పుడు నీ మేలు కోరుతూ ఉంటాడు. ఇక నీకు ఇష్టం చేసేవాడే. ఇతడు సేనాపతి భారాన్ని స్వీకరించాడు. ఈ శిఖండి అయితే నిశ్చయంగా భీష్మునికి మృత్యువే కదా. శ్రీకృష్ణుడి మాటలు విని యుధిష్ఠిరుడు మహారథి దృష్టద్యుమ్నుడితోటి, దృష్టద్యుమ్న, నేను చెప్పేది శ్రద్ధగా విను. నా మాట మీరవని ఆశిస్తున్నాను. నీవు మా సేనాపతివి. శ్రీకృష్ణ భగవానుడే నీకు ఈ గౌరవం ఇచ్చాడు. పూర్వం దేవతలకు కార్తికేయుడు సేనాపతి అయినట్లుగానే నీవు కూడా పాండవులకు సేనానాయకుడివి అయ్యావు. ఓ పురుషసింహ, ఇప్పుడు నీ పరాక్రమం చూపి కౌరవులను సంహరించు. నేను, భీమసేనుడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ద్రౌపది యొక్క కొడుకులు, ఇంకా ఇతర ముఖ్య రాజులు అందరూ నీ వెంట నడుస్తాము అన్నాడు. ఇది విని దృష్టద్యుమ్నుడు అక్కడ చేరిన అందరికీ ఆనందం కలిగిస్తూ, కుంతీనందన, మహాదేవుడు ఇంతకు ముందే నన్ను ద్రోణాచార్యునికి మృత్యువుగా సృష్టించాడు. నేను భీష్ముడు, కృపాచార్యుడు, ద్రోణాచార్యుడు, శల్యుడు, జయద్రథుడు ఈ గర్వితులైన వీరులందరినీ ఎదిరిస్తాను అని చెప్పాడు. శత్రుఘాతి అయిన దృష్టద్యుమ్నుడు ఈ రీతిగా యుద్ధానికి సిద్ధం కాగానే రణోత్సాహంతో పాండవ వీరులందరూ కూడా జయజయరావాలు చేశారు. అనంతరం యుధిష్ఠిరుడు దృష్టద్యుమ్నుడితో, దేవాసుర సంగ్రామంలో బృహస్పతి ఇంద్రుడికి ఉపదేశించిన క్రౌంచారుణం అనే పేరుగల వ్యూహాన్ని మనము రచిద్దాము అన్నాడు. రెండవ రోజు యుధిష్ఠిరునికి ఆజ్ఞానుసారంగా దృష్టద్యుమ్నుడు అర్జునుడి సమస్త సైన్యాన్ని ముందు నిలిపాడు. రథం అధిరోహించిన అర్జునుడు రత్న ఖచ్చితమైన ధ్వజంతో, గాండీవ ధనస్సుతోనూ సూర్యకిరణాలతో ప్రకాశించే సుమేరు పర్వతంలా భాసించాడు. ద్రుపద మహారాజు పెద్ద సంఖ్యలో సైన్యాన్ని వెంట తీసుకుని ఆ క్రౌంచ వ్యూహానికి శిరోభాగంలో నిల్చున్నాడు. కుంతిభోజుడు, చేదిరాజు ఇద్దరు కూడా నేత్రస్థానంలోను, దశార్ణక, ప్రభద్రక, అనుపాక, కిరాత సమూహాలు మెడభాగంలోనూ నిలుచున్నారు. షట్చరులు, పౌండ్రులు, పౌరకులు, నిషాదులతో పాటు యుధిష్ఠిరుడు పృష్ఠభాగంలో నిలుచున్నాడు. ఆ క్రౌంచ వ్యూహం యొక్క రెండు రెక్కల స్థానాలలో భీమసేనుడు, దృష్టద్యుమ్నుడు నిల్చున్నారు. ద్రౌపదీపుత్రుడు అభిమన్యుడు, మహారథి సాత్యకి, ఇంకా పిశాచ, దరద, పుండ్ర, కుండి, విష, మారుత, ధేనుక, తంగడ, పరతంగణ, బాలిక, తిత్తర, చోళ, పాండ్య దేశవీరులు దక్షిణ పక్షంలోను, అగ్నివేశ్య, హుండ, మాలవ, దానభారి, శబర, ఉద్భస, వత్స, నాకుల దేశవీరులతో పాటు కలిసి వీరులతో కలిసి నకులుడు, సహదేవుడు వామపక్షంలో నిలుచున్నారు. ఈ వ్యూహానికి రెండు రెక్కలలోనూ పదివేలు, తలభాగంలో ఒక లక్ష, పృష్ఠభాగంలో పది లక్షల ఇరవై వేలు, మెడ భాగంలో డెబ్బై లక్షా డెబ్భై వేలు రథాలను నిలిపారు. రెండు ముక్కలను సారీ రెండు రెక్కలకు మెడ భాగంలో లక్షా డెబ్భై వేలు రథాలను నిలిపారు. రెండు రెక్కలకు ముందు వెనుక ఇంకా అన్ని తీరాలలోనూ పర్వతాల వంటి ఎత్తైన మత్తగజ పంక్తులున్నాయి. విరాటుడు, కేకేయుడు, కాశీరాజు, శైబ్యుడు వీరు ఆ వ్యూహం యొక్క జంఘాస్థానాన్ని రక్షిస్తున్నారు. ఈ రీతిగా ఆ మహావ్యూహాన్ని పన్ని పాండవులు శస్త్రశస్త్రాలు, కవచాలు మొదలైన వాటితో సుసజ్జితులై యుద్ధం చేయడానికి సూర్యోదయకాలం కోసం ఎదురు చూడసాగారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము రెండవ రోజు భీష్మ అర్జునుల యుద్ధం గురించి తెలుసుకోబోతున్నాము. హరే కృష్ణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.